హాయ్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు అన్నదాన కార్యక్రమం 10వ రోజు జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో ఈ రోజున మన నెల్లూరు సినిమా రంగానికి సంబంధించినటువంటి ఆర్టిస్ట్ అందరూ కూడా రావడం జరిగింది. సో కాబట్టి ఈ రోజు ఈ అన్నదాన కార్యక్రమంలో ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనకి కృష్ణ అన్న గారు, so Fight Master Association member, one of the member and artist గా ఉన్నారు. సో అన్న ఇక్కడికి రావడం, అన్నతో పాటు అదే విధంగా విజయలక్ష్మి మేడం గారు రావడం, సో మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాము అని చెప్పేసి చెప్పడం, ఇవన్నీ కూడా చేస్తున్నాము. అదే విధంగా వీళ్ళందరితో పాటు ఆ రజనీ మేడం ఒంగోలు నుంచి వచ్చారు, అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలి అన్న ఉద్దేశంతో. అదే విధంగా కళ్యాణ్ గారు వచ్చారు, నెక్స్ట్ రాధా గారు. ఈ విధంగా ఈ సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు 10 మందికి మేము కూడా హెల్ప్ చేస్తామన్నటువంటి ఒక మంచి సహృదయంతో ఇక్కడికి రావడం, మాతో పాటు 10 మందికి ఇటువంటి సేవలో వాళ్ళు పాల్గొనడం అనేది చాలా సంతోషంగా ఉంది. Thank you. అదేవిధంగా అమరా కృష్ణారెడ్డి గారికి నేను మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ అదేవిధంగా 25 కళా సంఘాల కన్వీనర్స్ హరిబాబు సార్, అనూజాన్ సార్ అండ్ కోసే రత్నం గారు అండ్ భాస్కర్ గారు, హరినాథ్ రెడ్డి సార్, వీళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. అదేవిధంగా
హాయ్, హలో, నమస్కారం అండి. Good afternoon. నేను విజయలక్ష్మి రెడ్డి. నేను ఇలా అందరికీ ఇస్తున్నాము. ఇలాగే ఇలాంటి వాళ్ళకి ఫుడ్ కావాలన్న వాళ్ళకి ఇలా హెల్ప్ చేయాలని అందరు మనస్ఫూర్తిగా కోరుకోవాలని, అలాగే ఇంత మంచి మనసు హృదయం ఉన్న మన కరాటా మాస్టర్ గారికి ఇంకా నలుగురు సాయం చేసి ఇలా సక్సెస్ గా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా ఎందుకుంటుంది ఇలాంటి ఆలోచన చెప్పండి? లక్షలు కోట్లు సంపాదించిన ఒక పూట ఒకరికి ఫుడ్ పెట్టని ఈ రోజుల్లో తనకు ఉన్నంతలోనే, తనకుని ఒక ముద్దలోనే సగం ముద్ద ఎదుటి వాళ్ళకి పెట్టాలని మంచి హృదయం కల్లా వ్యక్తి. ఇలాంటి ఆలోచన ఎందరికి ఉంటుంది? అలా ఆలోచించే వ్యక్తికి, మంచి ఆలోచన ఉన్న వ్యక్తికి, ఇలాంటి వాళ్ళకి ఎంతో మంది సాయం చేయాలని, 10 మందికి ఇతను చేసే సాయంలో ఇంకో 10 మందికి ఫుడ్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీలో ఎవరికైనా ఇలా చేయాలని మీకు అనిపిస్తే ముందుకు రండి, వచ్చి సాయం చేయండి. నలుగురికి ఫుడ్ తినేదానికి మీ హెల్ప్ కూడా, మీ హ్యాండ్ కూడా ఉండేటట్టు చూడండి. నేను కూడా హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. మనం అంతా కలిసి షాపింగ్, షికారు, ఫుడ్, హోటల్ అన్ని చోట్ల ఎన్నో దగ్గర ఎంత వేలు వేలు ఖర్చు పెడుతున్నాం. ఒక్కరోజు ఒక 100 రూపాయలు మన చేత్తో ఇలా సాయం చేసే వాళ్ళకి చేయి కలిపితే నలుగురు ఫుడ్ తింటారు. నమస్తే.
అందరికి నమస్తే. నెల్లూరు స్టంట్ అసోసియేషన్ తరఫున, నెల్లూరు కాస్టింగ్ కాల్ తరఫున అమరావతి సార్ కృష్ణ ఆర్టిస్టులు మన విజయలక్ష్మి మేడం, రజనీ మేడం, కృష్ణ గారు, రాధా మేడం సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.
కరాటే మాస్టర్ అన్నదాన కార్యక్రమం 10 డేస్ నుంచి చేస్తున్నారు. మమ్మల్ని కూడా దీనికి ఇన్వైట్ చేశారు. అయితే వాళ్ళకి పిలిచినందుకు thank you so much.
నమస్తే అండి. మన కరాటే మాస్టర్ అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టి 10 రోజులైంది. ఆయన తరఫున మమ్మల్ని అందరిని పిలిచారు. పిలిచిన తర్వాత మేమందరికీ సహకరించి ఇవన్నీ తయారు చేసి ఆ పేదలకి అన్నం లేని వాళ్ళకి దాన్ని పెట్టడం జరుగుతుంది. అందరికి నమస్కారం అండి. నేను నవాపేట నుంచి వచ్చాను. సార్ పిలిచాడు అందరికి అన్నదానం కార్యక్రమానికి. ఈ 10 రోజులు ఏం చేస్తున్నారు సారు.
హాయ్ అండి, అందరికి నమస్తే. నా పేరు రజనీ అండి. నేను ఒంగోలు నుంచి ఈ కార్యక్రమానికి రావడం జరిగిందండి. ఆదినారాయణ సార్ గారు కరాటే మాస్టర్ అందరికీ పరిచయం అయిన వ్యక్తేనండి. నెల్లూరులో తను అందరికీ తెలిసిన వ్యక్తి. అతను కరాటే మాస్టర్, పైగా యాక్టర్ అండి. నన్ను ఇంత మంచి కార్యక్రమానికి ఒంగోలు నుంచి ఇన్వైట్ చేసినందుకు వచ్చాను సార్. సార్ పిలిస్తే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఎంతో బాగా జరపాలని కోరుకుంటున్నానండి. నెక్స్ట్ కార్యక్రమానికి మేము కూడా తలా వంతు మంది సాయం వేసుకొని ఇంకా డెవలప్ చేయాలనుకుంటున్నామండి. మా తరపు నుంచి ఎంతవరకు అవుతుందో అంతవరకు హెల్ప్ చేస్తాము. బ్యాకప్ సపోర్ట్ ఉంది సార్కి. అలాగే మీరు కూడా మీకు చేతనైనంత వరకు సహాయం చేస్తే ఈ కార్యక్రమాన్ని ఇంకా చాలా బాగా మంచిగా జరుపుకొని ఇంకా పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి స్వయంగా ఇల్లు కూడా ఇంకా డెవలప్ చేయాలనుకుంటున్నామండి. దయచేసి.
రమగారు నమస్తే అండి.
నమస్తే
రమగారు, అన్ని దానాల్లో కల్లా అన్నదానం చాలా గొప్పదని విన్నాం కదండి. అయితే ఈ అన్నదానం అనేది ఎక్కడ చేస్తే, ఎవరికి చేస్తే పూర్తి ఫలితం ఉంటుంది రమగారు?
ఆకలిగా ఉన్నవాడికి దానం చేయటమే అత్యద్భుతమైన అన్నదానం. ఎవడు అన్నార్తుడుగా ఉంటాడో వాడికి పెట్టిన దానం కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. పాయింట్ ఇది. కాకపోతే ఇవాళ రేపు మనం అన్నదానాల విధానాలు మారినాయి.
అన్న కృష్ణ గారు ఒకటని
ఇప్పుడు దేవాలయాల్లో ఏ దేవాలయానికి వెళ్ళినా అన్నదానం జరుగుతుంది అంటే మనం ఏం చేస్తాం, ఓ 1000 రూపాయలు అన్నదానాన్ని కట్టేస్తాం. మన మ్యారేజ్ డే రోజునో, బర్త్డే రోజునో, పిల్లలు పుట్టినరోజుల నాడో, మామగారి తిథి నాడో చేస్తాం కదా.
అవును అవును, కట్టేస్తుంటాం.
నాయనమ్మ పేరు మీదో ఎవరో ఒకరి పేరు వాళ్ళ తిథి నాడు వాళ్ళ నక్షత్రం నాడు చేసేలాగా ఆ రోజున ఆ క్షేత్రానికి ఆ గుడికి ఆ గొప్ప వచ్చిన వాళ్ళు తినేస్తూ ఉంటారు. ఇది ఒక పందా అలవాటైంది. కొన్ని దేవస్థానాల్లో నిత్యము అన్నదానం ఉంటుంది. ఓ గురువారం ఓ శుక్రవారం కాకుండా నిత్యము భోజన సదుపాయం ఉంటుంది. గుడికి వెళ్ళిన ప్రతి భక్తుడు భోజనం చేయొచ్చు.
హ్మ్.
ఆ వేళకి అంటే ఇప్పుడు అన్నార్తుడు అంటే అన్నం అస్సలు లేక అలమటించేవాడనే కాదు, వేళకి భోజనం. మధ్యాహ్నం 2 అయ్యేసరికల్లా భోజనానికి వెతుక్కుంటాము. ఏ ప్రాణైనా ఆహారపు వేళకి ఆకొన్నట్టే కదా.
అంతే. ఆ!
ఆ వేళలో పెట్టినా కూడా భోజనం అన్నదాన ఫలితాన్ని ఇస్తుంది.
ఆహా!
2ంటికి ఫుడ్ దొరకలేదు, 3 అయిపోయింది, ఎక్కడా దొరకలా, ఓ చిన్న కాకా హోటల్ కనపడినా అమ్మాయి అన్నదాత సుఖీభవ అని అందులోకి వెళ్ళిపోతాం మనం. ఆ వేళకి పడిపోవాలి తిండి,
ఆ! సో, ఆ ఫలితం దక్కుతుంది.
అది కూడా మంచిదే.
ఆ!
కాబట్టి మనం దేవాలయాల్లో కట్టేది ఇవన్నీ కూడా ఫలితాన్నే ఇస్తాయి. అయితే ఇప్పుడు దీని మీద ఏమిటి నీ ప్రశ్న?
నా ప్రశ్న ఏంటంటే ఇప్పుడు వినాయక చవితి ఉంది. ఏం చేస్తాం సహజంగా ఒకరోజు అన్నదానం పెట్టుకుంటాం. అపార్ట్మెంట్స్ అయితే అపార్ట్మెంట్స్, లేకపోతే అందరం కలిస్తే కుటుంబ సభ్యులు కావచ్చు, అందరూ కావచ్చు. లేదా ఎవరూ లేని వారికి మీరన్నట్లుగా అన్నం కోసం ఎదురు చూసేవారికి అన్నం పెట్టడం, ఆకలి కోసం ఎదురు చూసేవారికి. ఇక్కడ మనకి సేమ్ ఫలితం ఉంటుందా? అక్కడ ఉంటుందా అనేది నా అనుమానం.
దానం అన్నం ఎక్కడైనా ఒకే ఫలితాన్ని ఇస్తుంది జయ. ఒకటి ఎక్కువ సంతృప్తినిస్తుంది.
సంతృప్తిని.
సంతృప్తి మనకు అది కావాలి కదా, మనకు కావాల్సిందేంటి?
అవునవును.
సంతృప్తి, మనకు సంతోషం.
అంతే.
ఇప్పుడు ఏ అనాథ శరణాలయాల్లోనూ వాళ్ళకి భోజనం ఉంటుంది, కాకపోతే షడ్రసోపేతంగా ఉండకపోవచ్చు.
హ్మ్.
ఆ షడ్రసోపేతమైన భోజనం పెట్టి వాళ్ళందరూ సంతోషంగా తింటారు. అది చూస్తే మనకి ఎట్లా స్టమక్ ఫిల్లింగ్, మనకు మనస్సు నిండిపోతుంది.
సంతోషం అనిపిస్తుంది.
మనకు కావాల్సింది అది. ఫలితం అంటావా, దాన ఫలితం ఒకటే రకమైన ఫలితం.
హ్మ్.
చచ్చిపోతాడు, మన అన్నాన్ని తీసి పెడతాం ఒక్కొక్కసారి, అది జరుగుతుంది. ఇవాళ రేపు మనం చేయట్లేదు, పాత కథల్లో కనపడుతుంది. తన అన్నం మానుకుని దానం చేయటం, అది మహాద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందంటారు.
అవునవును.
ఇప్పుడు దాన్ని చేయగలిగేవాడు ఎవడూ లేడు. మంది మానుకుని పక్కవాడికి ఎందుకు పెడతాం మనం?
అంతే కదా!
ఏదైనా ఫ్రెండ్ అయితే సగం సగం పంచు తింటాం, ఒక ముద్ద తక్కువ తింటాను అంతే.
<chuckles> అవును.
ఉన్న దాంట్లోనే ఓ ముద్ద నీకు వేస్తామని నలుగురు తినేటప్పుడు ఒకటి ఎక్స్ట్రా వస్తే తలా ఓ ముద్ద తగ్గించుకుని వాళ్ళకి పెడతాం.
ఇదివరకు ఎవరన్నా సడెన్‌గా ఇంటికొస్తే ఇంట్లో ఉన్న అమ్మ వాళ్ళు అన్నం తినకుండా వాళ్ళకి పెట్టేసేవాళ్ళు. ఎవరన్నా వస్తే సడెన్‌గా.
అదే ఏమో అన్నం తినకుండా అని నేను మాత్రం అనుకోవట్లేదు జయ, నాకు తెలిసి.
ఇప్పుడసలెక్కడ? నేను చూసాను రమ్మగారు. మా ఇంట్లో ఎవరన్నా గబుక్కున వస్తే గనక అమ్మ భోంచేసేవాళ్ళు కాదు. ఆ! పెట్టేసేవాళ్ళని.
పెట్టేసేవారు.
ఆ!
నాకు తెలిసి అయితే తలా ఒక ముద్ద పెరుగన్న ఒక ముద్ద తగ్గించుకుంటే మనిషి ఉన్న భోజనం వచ్చేస్తుంది. 10 మంది ఉన్న ఇళ్లలో ఇలా జరుగుతుంది కదా.
అవును. అవును.
అది పెద్ద అంటే ఇది తప్పు కాదు, ఎక్కువ కాదు, అది కాదు.
తక్కువ కాదు. <chuckles>
రాత్రిపూట లేట్ నైట్ కరెక్ట్గా వచ్చిన మనిషికి భోజనం, ఇంకా వాళ్ళు బయటికి వెళ్ళినా వాళ్ళకి భోజనం లభించదు.
అంతే.
ఇవన్నీ దాన ప్రక్రియ కిందకే వస్తాయి జయ. మనం ప్రక్రియ అని పెద్ద పదం వాడక్కర్లేదు. కానీ ఆహారపు వేళకి ఒక జీవి ఎవరైనా సరే, మన చుట్టం పక్కం కాక్కర్లేదు, దారిపోయే వాళ్ళైనా సరే, మన వాళ్ళే అవ్వక్కర్లా, వాళ్ళకి ఆ వేళకి ఒక ముద్ద పెడితే అది భగవంతుడి అంశం ఉన్నట్టు మనలో.
హుహు.
శివుడే కదా అందరికీ అన్నం పెట్టేవాడు, అన్నపూర్ణేశ్వరే వేళకి అన్నం పెడుతుంది అందరికీ.
అవునండి. అవునవును.
ఆ వేళకి ఆవిడ వాళ్ళ అన్నం మన ఇంట్లో పెట్టించింది.
హ్మ్.
అలా ఇట్లా జరుగుతుంది, బాగానే ఉంది. అయితే మనకి సాధారణంగా ఈ సంతర్పణలప్పుడు భోజనాలు సరదా భోజనాలప్పుడు కనుక మనం కంట్రిబ్యూట్ చేస్తే ఈ దానం చేసిన ఫలితం వస్తుందా రాదా అన్న ఆలోచన ఉంటుంది.
ఆ!
ఇది దానంగా కాకపోయినా భోజనం పెట్టాం కదా,
ఆ! ఓకే.
భోజనం పెట్టాం కదా, భోజనం పెట్టిన ఫలితం తప్పకుండా వస్తుంది.
అవునవును.
మనం ప్రతి చోట చూస్తాం దాన్ని.
అవును.
అన్ని ఈ మన వినాయక చవితి పందిళ్లలోనూ భోజనాలు, శ్రీరామనవమి పందిళ్లలోనూ భోజనాలు బాగా కనపడతాయి.
నవమికి చూస్తాము. అవును.
దసరాలు ఈ శరన్నవరాత్రులప్పుడు కూడా దేవాలయాల్లో భోజన సదుపాయం ఉంది, లేకపోతే అన్నదానం జరుగుతుంది, సంతర్పణ జరుగుతుంది, ఇలా రాస్తారు, సమారాధన జరుగుతుంది కదా.
అవును.
సమారాధన, ఈ సమారాధన అంటే అందరికీ ఒకటే రకమైన ఆరాధన. అంటే ప్రతి జీవిలోని ఉన్నటువంటి వైశ్వానరాగ్ని అంటారు, పొట్టలో ఉన్న అగ్ని, ఆ అగ్ని రూపంలో ఉన్న భగవంతుణ్ణి అర్చించటం.
హ్మ్.
ఆ అగ్ని రూపంలో ఉన్న భగవంతుడికి ఏమిటి ఇవ్వవలసింది? ఆహారమే.
అంతే.
సమయానికి అది ఎప్పుడు ఆకలిస్తుందో అప్పుడు అన్నం పెట్టడం.
అప్పుడు.
ఆ వేళకి అన్నం పెడితే భగవంతుణ్ణి అర్చించినంత ఫలితం లభిస్తుంది. అది పక్కింట్లో పక్కవాడికి పెట్టామా, వెనకవాడికి పెట్టామా, పేదవాడికా ధనికుడికా అని కాదు.
హ్మ్.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ నెల్లూరు విజయలక్ష్మిరెడ్డిని. కరాటీ మాస్టర్ గారు అన్నదానం చేస్తున్నామని మమ్మల్ని ఇన్వైట్ చేస్తే మేము ఇక్కడ వచ్చాము. చాలామందికి అన్నదానం చేస్తున్నారు, ఒక 100-150 మంది దాకా. ఇక్కడికి కరాటీ మాస్టర్ ఆఫీస్ దగ్గర వచ్చి చాలామంది తీసుకెళ్తున్నారు. నెక్స్ట్ రెండోది వచ్చేసి ఆయన ఒక వెహికల్లో ఒక బాక్స్లో పెట్టుకొని రైల్వే స్టేషను, టౌన్లో ఎక్కడెక్కడ చెట్ల కింద ఉన్న వాళ్ళందరికీ కూడా అన్నదానం చేస్తున్నారు. ఇంత మంచి మనసు ఎవరికి ఉంటుంది? లక్షలు కోట్లు ఉన్న వాళ్ళు కూడా చేయడానికి ముందుకి రావట్లేదు. ఇలాంటి రోజుల్లో సారు ఉన్న అంతలోనే కొంత పేదవాళ్ళకి దానం చేయాలని మంచి ఆలోచన వచ్చింది. ఇంత మంచి ఆలోచన ఉన్న వాళ్ళకి మనలాంటి వాళ్ళు చేయి కలిపితే కొంచెం అండగా ఉంటుందని అనుకుంటున్నాను. ఎవరైనా సరే, ఎవరైనా సాయం చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సాయం చేయొచ్చు. ఎందుకంటే చేసేది మంచి పని కాబట్టి ఒక చేయి కలిపితే ఇంకో రోజు ముందుకు వెళ్తుంది. నెక్స్ట్ ఏంటంటే మనం షాపింగ్లు, షికారని, అదని ఇదని ఎంతో ఖర్చు చేస్తూ ఉంటాం మన జల్సాలకి. ఒకరోజు మన జల్సా మనది కాదు అనుకుంటే ఇంకో నలుగురికి అన్నం పెట్టిన వాళ్ళు అవుతాము. సార్ చేసే మంచి పనిలో మనమంతా అండగా ఉండి ముందుకు నడిపిద్దాం. ఇక్కడికి వచ్చాక నాకు తెలిసింది సార్ ఒక్కరే చేస్తున్నారు అని.